నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జిలీబ్ ఆల్ సువైక్ గురించి ప్రతిరోజు మున్సిపాలిటీ అధికారులకు, ఉన్నతాధికారులకు కువైటీ పౌరులు మరియు ప్రవాసులు ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మురుగునీటి కాలువలు పేరుకుపోతూ ఉన్నాయి, రోడ్లపైన గుంతలు ఉన్నాయి, ఎక్కడ చూసినా చెత్త ఉందని చెప్పి, దీని ద్వారా అంటురోగాలు త్వరగా ప్రబలే అవకాశం ఉందని చెప్పి రోజు ఫిర్యాదు చేస్తూ ఉన్నా సరే అధికారులు పట్టించుకోవడం లేదని చెప్పేసి ఒక కువైటీ పౌరుడు కువైట్ ప్రధానమంత్రికి సంచలనమైన లేఖ రాయడం జరిగింది. ఆ యొక్క లేఖలో కువైట్ లో ఉన్న జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో ప్రవాసులు మరియు కువైటీ పౌరులు తక్కువ సంఖ్యలో నివసిస్తూ ఉన్నారు, ప్రవాసులు ఎక్కువ సంఖ్యలో నివసిస్తూ ఉన్నారని, ఇక్కడ అధికారులు ఈ యొక్క ప్రాంతాన్ని విస్మరించారని చెప్పి, దీంట్లో అనారోగ్య వాతావరణ పరిస్థితులలో ప్రవాసులు ఇక్కడ బ్రతుకుతూ ఉన్నారు. ఈ ప్రాంతాన్ని నేను సందర్శించినప్పుడు నాకు చాలా బాధ కలిగిందని చెప్పి ప్రధానమంత్రి గారు వెంటనే స్పందించి జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతం పైన చర్యలు తీసుకొని అక్కడ ఉన్న ప్రవాసులకు మెరుగైన జీవనాన్ని అందించాలని చెప్పి ఆయన కోరారు. మరి కువైట్ ప్రధానమంత్రి గారు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. అలాగే జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో ఉంటూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్న పరిస్థితుల గురించి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.